దండం రా బాబు వీళ్ళకి, ఇదేం జిమ్మో గాని. ఓ పక్కన మా వాళ్ళు తినేస్తుంటే ఓ పక్కన ఈడు తినేస్తున్నాడు. మా ఫ్రెండ్సే కదా మన ఫ్రెండ్సే కదా అని జాలిపడకండి రా బాబు. లోపలికి వచ్చి అలా వాష్రూమ్కి వెళ్ళానంటే మాయా కార్డియో అన్నాడు. ఒరే అది కాదురా లాట్ బుల్ చేయండి రా అని చెప్పి అలా పక్కకు వెళ్ళాను అంతే. మాయా నేను కూడా ఇదే చేస్తా అన్నాడు. ఫోన్లే పిల్లోడు ఫస్ట్ డే కదా అని సర్లే చెయ్యి అన్నాను. వాడు చేస్తున్నాడు కదా అని చెప్పి వేరే దానికి వెళ్ళాను అంతే. మళ్ళీ మాయా అన్నాడు. సర్లే అయిపోయిందేమో అనుకున్నాను. నన్ను పక్కకు నెట్టాడు, ఇదే చేస్తా అన్నాడు. సర్లేరా బాబు ఇంక ఈడితో ఏ బాధ లేదురా అనుకుంటుంటే మా వాళ్ళు అందుకున్నారు. అరే సపోర్ట్ ఎవరని అడగకుండా బాబు మేము చేయలేకపోతున్నాం, చాలా బరువు ఉంది, హ్యాండ్స్ పైన వస్తున్నాయి. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇంకా నేను లేకపోతే వీళ్ళు అసలు వర్కౌటే చేయరని. ఇంకా నా ఓపిక నశించిపోయి అనవసరంగా వీళ్ళ మీద జాలి పడ్డాను అని చెప్పి మన టార్చర్ ఏదో చూపించాలని చెప్పి ఫిక్స్ అయిపోయా. ఇంకా స్టార్ట్ చేద్దామా?
ஏ முத்தாலம்மா வீட்டுல கோழி குழம்பு கொதிக்குது, எலிபண்டு கேட்டுல கிக்கு மேட்டர் விக்குது, எல்லிஸ் ரோட்டுல புள்ளிமானு நிக்குது, வேட்டையாடி புடிங்கடா வேக வச்சு தின்னுங்கடா, எங்கடா எங்கடா ஆள விடுங்க தேவுடா.